హాయ్ అండి, welcome back to our channel. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, వెళ్ళి చెక్ చేసుకోండి. బ్యూటీ టిప్స్, హెల్దీ టిప్స్ చాలా ఉన్నాయి నా ఛానల్లోనైతే. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళినైతే చెక్ చేయండి. మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి. ఈరోజు అయితే వాష్ బేషన్ క్లీనింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ ట్యాప్ చూడండి నల్లగా అయిపోయి ఉంది. వాష్ బేషన్ కూడా డస్ట్ బట్టి చాలా డస్ట్ బట్టి ఉంది. దాన్ని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో నేనైతే ఇవాళ రెండు ఐటమ్స్ తోటే చాలా తొందరగా క్లీన్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఫస్ట్ అయితే ఇది బేకింగ్ సోడాను కొంచెం తీసేసుకోవాలి. ఫస్ట్ బేకింగ్ సోడాను ఈ వాష్ బేషన్ పైన మొత్తం చల్లేసేయాలి. వాటర్ వేయకుండానే చల్లేసుకున్న తర్వాత ఒక లెమన్ని తీసేసుకొని మధ్యలోకి కట్ చేసుకొని లెమన్ను మొత్తం పిండేసుకోవాలి. నేను చూపించినట్టయితే ఇలా పిండేసుకోండి. ఇలా పిండేసుకున్న తర్వాత ఆ లెమన్ తోటే ఇలా రుద్దేయండి. మొత్తం స్క్రబ్తో రుద్దినట్టు మొత్తం వాష్ బేషన్ అంతా రుద్దేస్తే సరిపోతుంది. చూడండి ఎలా నీట్గా అయిపోతుందో. నేను ట్యాప్ కూడా తెల్లగా అయిపోతుంది, వాష్ బేషన్ కూడా కొత్త దానిలాగా అయిపోతుంది. మా దానికి చాలా డస్ట్ ఏం పట్టలేదు. డస్ట్ ఎంత ఉన్నా కూడా ఇలా తోమేస్తేనైతే చాలా నీట్గా అయిపోతుంది. చూడండి, నేను తోముతుంటేనే మనకి తెలుస్తుంది ఎలా క్లారిటీ అయిపోతుందో, తెల్లగా అయిపోతుంది. క్లారిటీని అయితే కంపల్సరీ వస్తుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో, ఇదంతా పోతుంది ఇట్లా రుద్దుతుంటేనే. మనము ఏం స్క్రబ్బర్ తోటి రుద్దన అవసరం లేకుండా ఇలా రుద్దితే సరిపోతుంది. ఇలానే కాకుండా ఇంకొకటి అయితే ఈ తుప్పు పోవాలనుకుంటే, నల్లగా పోవాలనుకుంటే మనకి కొంచెం సాల్ట్ అప్లై చేసేసుకోండి. సాల్ట్ అప్లై చేసినా కూడా తెల్లగా అయిపోతుంది ట్యాప్ అయితే. సాల్ట్ వెనిగర్ వేసుకోవాలి. కొంచెం వెనిగర్ వేసుకున్నా పర్లేదు, ఇంకా తొందరగా క్లీన్ అయిపోతుంది. నా దగ్గర వెనిగర్ లేదు కాబట్టి నేను వెనిగర్ వేయట్లేను. వెనిగర్ ఉన్న వాళ్ళైతే వెనిగర్ వేసేసి రుద్దేస్తే సరిపోతుంది. అసలు కొత్త దానిలాగా అవుతుంది. ఇలా 1 వీక్ ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చూడండి, ట్యాప్కి నేను సాల్ట్ రాస్తున్నాను. ఇలా రుద్దేసి ఒక 2 మినిట్స్ ఇలాగే వదిలేసేయాలి. ఇలా వదిలేస్తే ఈ రస్ట్ అంతా పోతుంది, అదే పోయి తెల్లగా అయిపోతుంది. మనం తర్వాత స్క్రబ్బర్ తోటి ఇలా రుద్దేసి నీట్గా కడిగేస్తే సరిపోతుంది. చూడండి, ఇలానైతే తెల్లగానైతే అయిపోయింది. ఇలా వాటర్ తోటి అయితే అంతా క్లీన్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా కొత్త దానిలాగానైతే అయిపోతుంది. మనము ఏం కొనుక్కొచ్చి పౌడర్స్ ఇట్లా ఏం కొనుక్కొచ్చి క్లీన్ చేయని అవసరం లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. వీక్లీ ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసేసుకోండి. ఇవన్నీ తీసేసి వాటర్ తోటి క్లీన్గా కడిగేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఒక పొడి క్లాత్ తోటి ఈ ట్యాప్ను తుడిచేసుకోవాలి. మళ్ళీ తుప్పు పట్టకుండా ఉంటుంది. మనం వాడకపోతే తుప్పు పట్టిపోతాయి కాబట్టి పొడి క్లాత్ తోటి తుడిచేస్తే సరిపోతుంది. చూడండి, తుడవడం వల్ల ఎంత కొత్త దానిలాగా అయిపోయింది ట్యాప్ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా చేసేసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. వాష్ బేషన్ చూడండి ఎంత తెల్లగా అయిపోయిందో, కొత్త దానిలాగానైతే అయిపోయింది.
నీట్గా వైట్గా అయిపోయింది చూడండి ఎంత బాగుందో. ఒక్క నిమ్మకాయ అండ్ బేకింగ్ సోడా తోటి ఇంత తెల్లగానైతే అయిపోయింది.